కొద్దిగా మొంటి దీపాలు అయితే తీసుకున్నానండి. మనం ఫస్ట్గా మొంటి దీపాలని వెలిగించుకునే ముందుగా ఈ విధంగా వాటర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి మొంటి దీపాలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా మనకి దీపాలు ఎక్కువసేపు మలుగుతాయి. నేనైతే ఒక గంట సేపు అలా వాటర్లో పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత దీపాలన్నింటినీ కూడా తీసేసుకొని వీటికున్న తడి అంతా కూడా ఏదైనా పొడి క్లాత్ తీసేసుకొని తడి అంతా కూడా మనం నీట్గా తుడిచేసుకోవాలి. దీపాలన్నింటినీ కూడా ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఈ దీపాలకి కొద్దిగా పౌడర్ని అయితే అప్లై చేసుకోవాలి. మనం ఫేస్కి యూస్ చేస్తూ ఉంటాం కదండి పౌడరు, అదే పౌడర్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకొని దీపం మొత్తము కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ని అప్లై చేసుకోవడం వల్ల ఏమైనా స్క్రాచెస్ ఉన్నా కూడా అవి క్లోజ్ అయిపోయి మనకి ఆయిల్ లీక్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆయిల్ తోటి దీపాలు కాకుండా వాటర్లో దీపాలని ఎలా వెలిగించుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. మనం ముందే రెడీగా పెట్టుకున్నాం కదండి దీపాలు, ఆ దీపాలకి వాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ వాటర్లో మీకు నచ్చిన కలర్స్ని ఈ విధంగా ఒక్కొక్క దీపంలో ఒక్కొక్క కలర్ చొప్పున మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్స్ వచ్చేసి నార్మల్గా పిల్లలు పెయింటింగ్కి యూస్ చేస్తూ ఉంటారు కదండి, అదే కలర్స్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ముగ్గులు వేసుకోవటానికి కలర్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కలర్స్నైనా కూడా ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన కలర్స్ని అయితే మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే 6 దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. 6 దీపాల్లో 6 కలర్స్ని అయితే ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్పులో కొద్దిగా ఆయిల్ అయితే తీసేసుకొని ఒత్తుల్ని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని ఒత్తులనైతే పెట్టేసుకోవాలి. నేనైతే పొడవుగా ఉన్న ఒత్తులైతే తీసుకున్నానండి. మీరు కావాలి అంటే పువ్వొత్తులనైనా కూడా పెట్టుకోవచ్చు. ఒత్తులన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువేం వేయట్లేదండి. ఒక స్పూన్ ఆయిల్ని అన్ని దీపాలకి కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీపాలు కూడా వెలిగించి చూపిస్తాను చూడండి. మనకి కలర్ కలర్ దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయి చూడండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్ కలర్ దీపాలు. ఈ విధంగా మనం వెలిగించేసుకొని చీకట్లో పెట్టామనుకోండి చాలా చక్కగా కనిపిస్తాయన్నమాట. ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి మనకి 2-3 గంటల సేపు అయినా కూడా దీపాలు చాలా చక్కగా వెలుగుతాయండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా ఏం అవసరం లేదండి. ఒక స్పూన్ ఆయిల్ ఉంటే చాలన్నమాట. చాలా చక్కగా దీపాలు ఎన్ని అయినా కూడా వెలిగించుకోవచ్చు. ఇప్పుడు వచ్చే ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఈ విధంగా నీటి దీపాల్ని ఒక్కసారి వెలిగించి చూడండి. 2-3 గంటల సేపు అయినా కూడా మనకి దీపాలు చాలా చక్కగా వెలుగుతాయి. ఒక్క స్పూన్ ఆయిల్ తోటి 2-3 గంటల సేపు అయితే మనం దీపాల్ని చక్కగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.